Hello, hi all, welcome to SH Properties. ఒకటి 2.5 ఎకరాలు ఒకటి సేల్కి వచ్చిందండి ల్యాండ్ ఇది. చుట్టూ కడిలేసి ఉంటే రెడ్ సాయిల్ ఇది. టమాటా పందిరి, చిక్కుడు పందిరి ఉంటుంది ఇందులో. Full water, clear title ఇది. మనకి షామీర్పేటకి సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది. షామీర్పేట నుంచి అయితే 20 కిలోమీటర్లు ఉంటుంది. ఉప్పల్ నుంచి అయితే 37 కిలోమీటర్స్ ఉంటుంది. సో నియర్ బై ఉన్న వాళ్ళు ఒకసారి డిస్టెన్స్ ఒకసారి చూసుకోండి. రాంపల్లి కానీ, ఇక్కడ కీసర కానీ, మూడు చింతలపల్లి కానీ, మూడు చింతలపల్లి నుంచి ఇది చాలా దగ్గరలో ఉంటుంది. మనకి అలియాబాద్ నుంచి కూడా అరౌండ్ ఒక తుర్కపల్లి అలియాబాద్ నుంచి ఒక 10-15 కిలోమీటర్స్ రేడియస్లో ఉంటుంది. సో ఈ ఏరియాలో ఉంటుంది. Red soil, KCR farm house దగ్గరలో ఉంటుంది. సో దీనికి కోట్ చేస్తున్న అయితే 1,05,00,000 పర్ ఎకరా. సో ఇంకేమైనా డీటెయిల్స్, డాక్యుమెంట్ రిలేటెడ్ ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే give a call to me. I will provide all the details which you are required. ఇదైతే ఛాన్స్ ప్రాపర్టీ. ఎవరైనా సీరియస్ బయర్స్ ఉంటే give a call to me. And ఎవరైనా కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా డిస్ప్లే నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. Thank you for watching. Will meet in the next video. Until then, bye bye guys.